మాజీ మంత్రి కాకాని వెంకటరత్నం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చేసిన సేవలు వెలకట్టలేనివని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు అన్నారు. విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద కాకాని వెంకటరత్నం యాభై రెండో వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం కాకాని వెంకటరత్నం మనవడు తరుణ్ ఆధ్వర్యంలో జరిగింది. వడ్డే శోభనాద్రీశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కలపాల సూర్యప్రకాశ్రావు ఆత్మకథ పుస్తకాన్ని ఆవిష్కరించారు. కాకాని వెంకటరత్నం ఆశయ సాధనకు కృషి చేస్తామని నేతలు తెలిపారు.
ప్రత్యేక ఆంధ్ర ఉద్యమంలో అత్యంత ప్రముఖ నాయకుడు, అసువులు బాసిన స్వర్గీయ కాకాని వెంకటరత్నం గారి యాభై రెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు విజయవాడలో బెంజ్ సర్కిల్ వద్ద వారి విగ్రహానికి దండలు వేసి నివాళులర్పించి వారు ఏ ఆశయాల కోసం జీవితాన్ని జీవితకాలం కృషి చేశారో, ప్రాణాలు అర్పించారో ఆ ఆశయాలకి పునరంకితమై వాటి సాధనకు కృషి చేసేటటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన సోదరులు యలమంచి రవి గారు, కాకాని తరుణ్ గారు ఏర్పాటు చేశారు.
ఈరోజు స్వర్గీయ కాకాని వెంకటరత్నం గారి యాభై రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులు రాష్ట్రం అంతా కూడా ఆయన వర్ధంతిని ఇవాళ స్మరించుకుంటున్నారు. కాకాని గారికి రాష్ట్రం అంతా కూడా అభిమానులు ఉన్నారు. ఆయన అభిమానులు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేటట్టు ప్రవర్తిస్తారని చెప్పేసి మేము అందరం కూడా ఆశిస్తున్నాం.